శాపనార్థాలు పెట్టడానికి ఆయనకి చాలా ఉత్సాహం ఉంది, టైం ఉంది, ప్రెస్ మీట్కి టైం ఉంది. కానీ జాతీయ జెండా ఆవిష్కరించడానికి జగన్మోహన్ రెడ్డి గారికి టైం లేదా?
నేను ఎక్కడ ఉంటాను అనుకుంటున్నారు బాబు?
ఆదిరెడ్డి తీసేసి పెట్టేసింది.
నీకంటే నేను.
అదే టీడీపీ ఐడి అండి.
ఈ యొక్క
టీడీపీ
పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికల్లో ఓటమి దెబ్బతో మతి స్థిమితం కోల్పోయి జెండా ఆవిష్కరణ చేయలేదన్నది ప్రజలు మాట్లాడుకుంటున్న మాటలు.
సరే.
ఆ ఓటమి చూసిన తర్వాత నిస్సహాయతతో ఇలాగ చేసారా ఏంటన్నది వాళ్ళు అనుకుంటున్న మాటలు ప్రజలు. ఎందుకంటే జాతీయ పతాకాన్ని గౌరవించడం, ఆవిష్కరించిన తర్వాత జెండాకి సెల్యూట్ చేయడం అన్నది ప్రతి భారతీయుడి యొక్క బాధ్యత. అందులోని ఉప ముఖ్యమంత్రిగా చేసి ప్రస్తుతం శాసనసభ్యుడిగా ఉన్న వ్యక్తి జెండా ఆవిష్కరించలేదు అని అంటే ఏమనుకోవాలి? అంటే జెండా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి గౌరవం లేదా? రాజ్యాంగం పట్ల నమ్మకం లేదా జగన్మోహన్ రెడ్డి గారు మీకు? లేకపోతే మీరు ఇంకా అధికారంలో ఉన్నప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం నడిచేది రాష్ట్రంలో, ఆ రాజ్యాంగంలో ఎక్కడైనా ఉన్నాయా? అధికారంలో ఉన్నప్పుడు ఆవిష్కరించాలి, ప్రతిపక్షంలోకి వెళ్ళిన తర్వాత మన జెండాని పట్టించుకోక్కర్లేదు, గౌరవించక్కర్లేదని. ఇది ముమ్మాటికి ఆయన సమాధానం చెప్పాల్సిన అంశం. చంద్రబాబు నాయుడు గారి మీద శాపనార్థాలు పెట్టడమో ఆ దిగజారుడు రాజకీయాలు మానుకొని ఇప్పటికీ మించింది లేదు. ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవడం మంచిది. ఎందుకంటే ప్రజలు ఇప్పటికే మీకు పదకొండు సీట్లు ఇచ్చి బుద్ధి చెప్పారు, మీరు మాకు వద్దని తిరస్కరించారు. తిరస్కరించినప్పుడు మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆయన చెప్పిన మాటలు ఇంకా మాకు గుర్తొస్తా ఉన్నాయి కొన్ని అధికార అహంతో, మదంతో. కుప్పం మున్సిపల్ ఎన్నికల్ని ఆనాడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అధికార అధికార అహంతో నామినేషన్లు వేసిన వాళ్ళు కూడా కిడ్నాప్ చేసేసి అసలు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కుప్పంలో నామినేషన్లు వేయనివ్వకుండా బుల్డోజ్ చేసి మున్సిపాలిటీ నెగ్గిన తర్వాత ఆయన బీఎస్సీ మీటింగ్లో అన్న మాటలు జగన్మోహన్ రెడ్డి గారి, చంద్రబాబు నాయుడు గారు ఒక మొహం చూడాలనుంది, రమ్మనకూడదు ఆయన్ని అని చెప్పి బీఎస్సీ మీటింగ్లోనే మా తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులను ఆయన కోరిన మాటలు గుర్తు చేస్తా ఉన్నాను.
అంటే అధికార అహంతో ఎలా ప్రవర్తించారన్నది ఎంత జస్ట్ ఉదాహరణ. పులివెందులే ఉదాహరణ తీసుకోండి. నామినేషన్లు కూడా వేయనివ్వలేదు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. పులివెందుల్లో ఈ రోజున వైసీపీ వాళ్ళు నామినేషన్లు వేశారు. ఆ పార్టీ వాళ్ళు కూడా ర్యాగింగ్ చేసుకుంటా ఉన్నారు వాళ్ళ నాయకుడిని. అభ్యర్థితో కలిపి పది మంది నామినేషన్లు వేశారు. తెలుగుదేశంగా మేము ఒక నామినేషన్ వేసాము, మరలా పదకొండు పదకొండు నామినేషన్లు. అంటే పదకొండో నెంబర్ వచ్చేటట్లు వాళ్ళే కావాలి నా జగన్మోహన్ రెడ్డికి, మారు జగన్మోహన్ రెడ్డి నువ్వు మారాలని చెప్పి ఆ పార్టీ వాళ్ళే కోరుతున్నట్లున్నారు. ఓడిపోయిన తర్వాతైనా వైసీపీ వాళ్ళు మారుతారని అనుకుంటే రప్ప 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 తలకాయలు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అది ఇంకాస్త ప్రజలు భయభ్రాంతులు గురి చేయడం వల్ల కూడా పులివెందులో ఒంటిమిట్ట వైసీపీకి డిపాజిట్లు కూడా రాకుండా ఓడిపోయారు. పులివెందులో డిపాజిట్ రాలేదు, ఒంటిమిట్టలో వచ్చినట్లున్నాయి మూడు వేలు పైన. వైసీపీ వాళ్ళు కోరుతా ఉన్నాం, మారండి, ప్రజాస్వామ్యంలో పద్ధతిగా ఉండండి. మీ మాదిరిగా మేమేమి కొత్త రాజ్యాంగాలు సృష్టించుకొని ప్రజాస్వామ్యాన్ని ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టట్లా, ప్రజాస్వామ్యబద్ధంగానే వ్యవహరిస్తా ఉన్నాం. ఎన్నికలు చాలా సజావుగా జరిగినాయి, ప్రజలు స్వేచ్ఛగా ఓటేసుకున్నారు. పులివెందుల్లో ఆ స్లిప్పులు చూసాం. ముప్పై ఏళ్ళ తర్వాత నా ఓటు నేను వేసుకోగలిగాను స్థానిక సంస్థల్లో అని చెప్పగలుగుతున్నారు అని అంటే పులివెందుల్లో ప్రజాస్వామ్యాన్ని కూటమి ప్రభుత్వం బతికించింది. ఇప్పటికైనా మారుతారని ఆశిస్తూ ఈ నియోజకవర్గ పరంగా.